మీరు ఉద్యోగం కావాలనుకుంటున్నారా? అయితే Python నేర్చుకుని హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం ఎలా పొందాలని చెప్తాను. ఇంతకుముందు ఎవరు కూడా ఇంత క్లియర్గా మీకు చెప్పుండరు. సో మీ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో మీకు పూర్తిగా step by step py Python ఎలా నేర్చుకుని ఎలా ఉద్యోగం దాకా వెళ్ళాలో చెప్తాను. మొట్టమొదటిగా Python నేర్చుకోవడం అంటే కేవలం కోడ్ రాయడం కాదు, దాన్ని వాడి ఉద్యోగం సంపాదించడం కూడా అసలు అసలైన లక్ష్యం. నేను ఫోర్ స్టెప్స్ చెప్తాను చూడండి. ఫోర్ స్టెప్తో హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ వస్తుంది. ఎవరు చెప్పరు మీకు, వాళ్ళకి అంత అవగాహన కూడా ఉండదు ఎలా. సో Python చెప్తారు అందరూ కూడా, ఎలా నేర్చుకోవాలి ఎవరు కూడా చెప్పరు. Step one ఏంటంటే Core Python నేర్చుకోవాలన్నమాట. ఇది బేసిక్ స్టేజ్. ఇందులో variables, loops, functions, list, dictionary, error handling, object oriented program లాంటి ప్రాక్టీస్ చేయాలి. ఈ స్టేజ్లో కొన్ని వెబ్ వెబ్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. HackerRank అని, డబ్ల్యూ త్రీ స్కూల్స్ అని, Programiz అని, ఇలాంటివి మాత్రం దీంట్లోకి వెళ్ళి ఇలాంటి వెబ్సైట్స్లోకి వెళ్ళి ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. అక్కడ మీకు కొన్ని టాస్క్ ఇస్తారు, బేసిక్ టాస్క్ Python సంబంధించినవి. సో ఆ టాస్క్ వన్ బై వన్ మీరు కంప్లీట్ చేస్తే మీకు పూర్తిగా అవగాహన వస్తుంది Core Python మీద. స్టేజ్ టూ ఏంటంటే ఇక్కడ మీరు దీన్ని Python అంతవరకు నేర్చుకున్నారు కదా, దీన్ని తీసుకుని జాబ్ని ఎలా ఈ Python ఎలా వాడాలో కోరుకు తెలుసుకోవాలి ఫస్ట్. మీరు Python లో యూజ్ చేసి మొత్తం నాలుగు కెరియర్ పాత్స్ ఉంటాయన్నమాట. Python ఎక్కడెక్కడ యూజ్ చేయాలో Python ఈ నాలుగు పాత్లు యూజ్ చేసి మీరు జాబ్లు చేరవచ్చు అనమాట. Pythonలో ఫస్ట్ థింగ్ ఏంటంటే Web Development. ఒకవేళ మీరు Python బేసిక్ Python నేర్చుకున్న తర్వాత బేసిక్ Python నేర్చుకున్న తర్వాత సో ఒకవేళ మీరు ఫోర్ పాత్స్లో వెళ్ళొచ్చు. ఒకటి ఏంటంటే Web Development. దీంట్లో మీరు Flask, Django నేర్చుకోవాల్సి వస్తుంది. Flask ఫ్రేమ్వర్క్ కానీ Django framework కానీ నేర్చుకోవాల్సి వస్తుంది. సెకండ్ పాత్ ఏంటంటే Data Science. దీంట్లో మీరు libraries like Pandas, NumPy, Matplotlib, machine learning నేర్చుకోవాల్సి వస్తుంది. ఇంకా థర్డ్ పే పాత్ ఏంటంటే Automation. దీంట్లో Web Scraping, Excel Automation లాంటివి నేర్చుకోవాల్సి వస్తుంది. సో ఇంకా ఫోర్త్ పాత్ ఏంటంటే DevOps అండ్ Scripting. దీంట్లో A W S, Docker, Python, Terraform ఇలాంటివి నేర్చుకోవాల్సి వస్తుంది. సో వన్స్ మీరు ఈ Core Python నేర్చుకున్న తర్వాత ఈ నాలుగు పాత్లు ఏదో ఒకటి నేర్చుకోవాలి. ఏంది ఏదో ఒకటి చూజ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఏదో Web Development కానీ, Data Science కానీ, లేదంటే Automation కానీ, DevOps కానీ. సో మీ దీంట్లో ఏ ఇంట్రెస్ట్ అయితే దాంట్లో మీరు Projects చేయండి. ఒకవేళ మీరు వెబ్ Web Development కానీ చూజ్ చేసుకుంటే బ్లాగ్స్ క్రియేట్ చేయడం, చిన్న చిన్న వెబ్ అప్లికేషన్ క్రియేట్ చేయడం చేయాలి. అదే Data Science కానీ చూజ్ చేసుకుంటే మీరు ప్రిడిక్షన్స్, సేల్స్ ప్రిడిక్షన్స్ లాంటివి, ఎగ్జాంపుల్ సేల్స్ ప్రిడిక్షన్ లాంటివి చేయాలి. ఒకవేళ మీరు Automation కానీ చూజ్ చేసుకుంటే వాట్సాప్ మెసెంజర్ సెండర్ ఇలాంటివి క్రియేట్ చేయాలి. ఇలా లేదంటే మీరు ఫోర్త్ పాత్ అంటే after basic Python fourth path, ఈ నాలుగు పాత్లు ఏదో ఒకటి చూజ్ చేసుకొని మీరు నేర్చుకోవాల్సింది. ఫోర్త్ పాత్ ఏంటంటే DevOps. దీంట్లో సిఐసిడి టూల్స్ లాంటివి నేర్చుకోవాల్సి వస్తుంది. సిఐసిడి టూల్ లాంటివి, జెన్కిన్స్, సిఐసిడి టూల్స్ లాంటివి నేర్చుకోవాల్సి వస్తుంది. స్టెప్ త్రీ ఏంటంటే రెజ్యూమ్ తయారు చేసుకోవాలి. రెజ్యూమ్ తయారు చేసుకునే తర్వాత ఏం చేయాలంటే మీరు కొన్ని Projects క్రియేట్ చేసి ఈ నాలుగు పాత్రలు ఏదైతే ఉందో వాటిలో జిట్ హబ్లో ప్రాజెక్ట్స్ని అప్లోడ్ చేయాలన్నమాట. దీంట్లో మీరు పోర్ట్ఫోలియో తయారు చేసుకుని జిప్ జిట్ హబ్లో Projects అప్లోడ్ చేయాలి. అలాగే ఈ స్టెప్ త్రీలో నేను ఏం చెప్పాను, రెజ్యూమ్ తయారు చేసుకుని చెప్పాను కదా. ఈ ఏదైతే మీ స్కిల్స్ చూపించేలా లింక్డ్ ఇన్లో పోస్ట్ చేయాలి, ఇలా జిట్ హబ్లో నా Projects ఉన్నాయని. అలాగే స్టెప్ ఫోర్ ఏంటంటే జాబ్స్ని అప్లై చేయడం. అంటే ఏంటంటే లింక్డ్ ఇన్లో కానీ నౌకరీ, ఇండీడ్, ఇంటర్న్షాలా ఇలాంటి వెబ్సైట్స్లోకి వెళ్ళి మీరు జాబ్స్ని అప్లై చేసుకోవాలి. రోజు కనీసం ఐదు జాబ్స్ అప్లై చేయండి. ఆ తర్వాత రియల్గా మీకు ఎలా jobs scenario, real world experience మీకు వచ్చేస్తుంది. మరి చివరిగా చాలా మంది ఏంటంటే నేర్చుకుంటున్నారు, కానీ పనికి వచ్చేలా నేర్చుకోవడం మాత్రం ఎవరు కూడా ఉద్యోగం పొందేలా మాత్రం ఎవరు నేర్చుకోవట్లే. సో Python లో ఉద్యోగం మీ టార్గెట్ అయితే ఈ వీడియో సేవ్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి. Thank you.